అందరు కళ్ళు తెరిచి దైవ సేవకులు మధ్యలోకి వస్తూ ఉన్నారు. అందరూ చప్పట్లు కొడుతూ
పరిశుద్ధ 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 ప్రభువా, పరదూతలైనా వర్ణింపగలరా? వర్ణింపగలరా? పరిశుద్ధ వరములెను
కరంగా జరిగించుకోమని దేవా, సమస్త కార్యములో నీ సన్నిధి మాతో.
వచ్చి సహాయం చేయవలసిందిగా కూర్చున్నాం. రండి సార్. ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచండి. తర్వాత స్తోత్రాలు. ఈ యొక్క నాన్న శ్రేష్టమైనటువంటి సమయం నాన్న ఆకాశము తెరవబడునుగా కానీ ప్రార్థన చేస్తాను. నీ ఆత్మ మహిమ ఈ సన్నిధిపై దిగునుగా కానీ ప్రార్థన చేస్తాను తండ్రి. ఈ ప్రత్యేక సమయం నాన్న దైవ దాసుకు నాన్న ఇవి తండ్రి నాన్న నన్ను బిషప్ గా అభిషేకం చేయించుండగా నీ మహిమ గల కార్యము నాన్న మాపై నన్ను సంఘంపై ఉండునుగా కానీ ప్రార్థన చేస్తూ నన్ను బిడపై నాన్న కృప వెంబడి కృప, కనికరం వెంబడి కనికరము, నీ ఆత్మ అభిషేకం
పరిశుద్ధుడైన తండ్రి, కరుణా సంపన్నుడా, ఈ సమయమందు యాకోబాయి గారికి నాయన మరి ఈ డ్రెస్సును ధరింపచేసి నాయన మరి బిషప్ ఆర్డినేషన్ ఇస్తున్నాం. నీ ప్రత్యేక అభిషేకం రానివ్వండి. ఈ నూతన వస్త్రములను దీవించి నీ మహిమతో నింపండి. నీ విస్తారమైన కృప దిగివచ్చును గనుక ఆశీర్వదిస్తున్నాం. యేసు నామమున ఇది బిషప్ డ్రెస్గా అభిషేకిస్తూ ప్రతిష్ఠిస్తున్నాం. ఆమేన్. యేసు నామమున తండ్రి.
కొడదాం.
హల్లెలూయా. గార్లెండ్స్ తీసుకుని రావాల్సిన వారు, పువ్వులు, గార్లెండ్స్, దండలు తీసుకొచ్చిన వారు, బొకేస్ ఎవరైనా తీసుకొచ్చి ఉంటే త్వరగా.
ఈ సమయంలో యాకోబు గారికి తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ నామమున
నూతన మహిమతో నుండి నూతన యెరూషలేం దిగి వచ్చుచున్నది, పెండ్లి కుమార్తె వలె మహిమతో స్వర్గమునందున్న దేవుని యొద్ద నుండి నూతన యెరూషలేం దిగి వచ్చుచున్నది, పెండ్లి కుమార్తె వలె మహిమతో
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మని నామములో వీరికి బిషప్ అభిషేకం జరుగుతుంది. ప్రభు వీరిని, వీరి పరిచర్యను బహుగా దీవించి ఉన్నతమైన పరిచర్యలో వాడుకొనుగాక.
స్వర్గమునందున్న దేవుని యొద్ద నుండి నూతన యెరూషలేం దిగి వచ్చుచున్నది, పెండ్లి కుమార్తె వలె.
ఆమేన్. రెవరెండ్ సేవకులు.
నీ మహాకృప చేత జాకబ్ గారు శాంతి వారి యొక్క సతీమణిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఏ సేవ చేయడానికి ఓ నూతన అభిషేకం రానిమని ప్రార్థిస్తున్నాం. నీ మహిమతో కప్పమని ప్రార్థిస్తున్నాం. నీ.